కాంచన ఇంట్లో కూర్చుని టెన్షన్ పడుతూ ఇలా అనుకుంటూ ఉంటుంది, ఏదో నాలుగు మెతుకులు దొరికాయి, ఇంట్లో ఉండటానికి ఇంకా ప్లేస్ దొరికింది, ఇలాగే నాలుగు రోజులు బ్రతుకుతాను అనుకుంటే దొంగ మొగుడు వచ్చేసి ఇక్కడ కూడా అది గుర్తుపట్టి ఇక్కడ కూడా వచ్చేసాడు, అమ్మో ఇక్కడ కానీ చూశాడు అంటే ఇంకేమైనా ఉందా అని కాంచన టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి అనన్య వస్తుంది. అమ్మ అని చెప్పి పిలుస్తుంది. అయినా కాంచన పలకదు, సీరియస్గా ఉంటుంది కదా, తను వినిపించుకోదు. మళ్ళీ పిలుస్తుంది, అమ్మ అని చెప్పి దగ్గరకు వచ్చి ఇలా గట్టిగా అరుస్తుంది. అనన్య అలా అరిచేసరికి కాంచన చూస్తుంది. చూసి ఏంటమ్మి ఏమైంది అంత గట్టిగా అరుస్తున్నావు అంటే ఎన్నిసార్లు పిలవాలి, ఏమంత సీరియస్గా ఆలోచిస్తున్నావు అని అనన్య అంటుంది. అప్పుడే కాంచన ఇలా అంటుంది, ఏం లేదమ్మి అని అంటూ ఇంకా మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, వాళ్ళ నాన్న గురించి చెప్పానంటే పద చూద్దాం పోదాం అని అంటుంది. వద్దు చెప్పొద్దు అని కాంచన అనుకుంటుంది. చెప్పమ్మా దేని గురించి ఆలోచిస్తున్నావు అని అనన్య అంటే, అదే ఇంకా వంటలు ఏమేం చేయాలా అని ఆలోచిస్తున్నానని చెప్పగానే ఒక్కసారిగా అవునా ఇంకేదో అనుకున్నానే ఎందుకలా అని సీరియస్గా అంటుంది. సరేలే అని చెప్పేసి అక్కడి నుంచి బయటికి వచ్చేస్తుంది. ఆనంద అలా ఫోన్లో మాట్లాడుతూ అలా వచ్చేసరికి అప్పుడు ఒక ఆవిడ వచ్చేసి, అమ్మ మీ ఇంట్లో పనిచేసిన వాచ్మెన్ భార్యనమ్మా అంటే చెప్పు తెలుసు అని చెప్పి ఆనంద అంటుంది. ఇక అప్పుడు ఆవిడ ఇలా అంటుంది, ఉద్యోగాలు లేక చాలా కష్టాలు పడుతున్నాము అమ్మ, ఇంకా కొడుక్కి ఏదో ఉద్యోగం ఇప్పించమ్మా, చాలా కష్టపడుతున్నామమ్మా, తినటానికి తిండి కూడా లేకుండా పోయిందని ఆనంద అంటూ ఉంటుంది. పైనుంచి అనన్య కాంచన వింటూ చూస్తూ ఉంటారు. ఇక ఏదైనా ఉద్యోగం ఇప్పించండమ్మా అంటే అప్పటికప్పుడు ఉద్యోగం అంటే ఎలా, ఆలోచించి చెప్తానులే, అక్కడ ఆఫీస్లో వచ్చి కలు అని అంటూ ఆనంద అంటుంది. అలా అనేసరికి అలా అనద్దమ్మా, వెంటనే ఏదైనా ఉద్యోగం ఉంటే చూడమ్మా, అలా అవ్వట్లేదమ్మా, కష్టాల్లో ఉన్నామమ్మా అంటే, అరే అప్పటికప్పుడు ఉద్యోగం అంటే ఎలా ఇస్తాం చెప్పు, కొంచెం చూసుకోవాలి కదా, ఏమైనా ఉన్నాయా లేదా అని చెప్పి అప్పుడు పిలుస్తానులే అని ఆనంద అంటుంది. అలా అనేసరికి సరే అని ఆవిడ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక పైనుంచి చూసిన అనన్య ఇలా అంటూ ఉంటుంది, ఏందమ్మా ఆమె అంత కష్టంలో ఉందని చెప్పినా ఉద్యోగం ఇవ్వట్లేదు, ఏదో ఒకటి ఉద్యోగం ఇవ్వచ్చు కదా అని అంటూ అనన్య అంటుంది. కాంచన ఇలా అంటుంది, ఆవిడ ఇవ్వకపోతే ఏంటి, ఇంటి పెద్ద కోడలుగా నువ్వు ఆ ఉద్యోగం ఇప్పించు, అప్పుడు ఈ క్రెడిట్ అంతా నీకే దక్కుతుంది అని కాంచన అంటుంది. ఎలాగమ్మా తెలిసిపోతే అంటే నీకంటూ ఒక స్థానం ఉండాలి కదమ్మీ, నువ్వు ఇంటి పెద్ద కోడలవని మీ ఆయనతో చెప్పించి వాళ్ళ అబ్బాయికి ఉద్యోగం ఇప్పించావంటే ఇంటి పెద్ద కోడలు దేవత అంటారని అనడంతో మంచి ఐడియా చెప్పావమ్మా, ఇప్పుడే ఉద్యోగం ఇప్పిస్తాను ఉండు అనేసి పరిగెత్తుకుని బయటికి వచ్చేస్తుంది. ఆవిడ వెళ్ళిపోతూ ఉంటే అమ్మా అమ్మ అని అనన్య పిలుస్తుంది. పిలవగానే ఏంటమ్మా ఎవరు నువ్వు అని అడిగితే ఇంటి పెద్ద కోడల్ని, అయితే మీ అబ్బాయికి ఉద్యోగం లేక చాలా కష్టపడుతున్నారు అంటున్నారు కదా, ఆ ఉద్యోగం ఇప్పిస్తాను అంటే మీ అత్తయ్య ఉద్యోగాలే లేవని చెప్పింది కదమ్మా అంటే ఆవిడ అంతే, మీ ఆయన డ్యూటీలోకి రావట్లేదు కదా, అదే కోపంతో అలా చెప్పారంటే, ఏంటి చనిపోయిన ఆయన డ్యూటీకి రావట్లేదని కోపంతో ఇలా చేశారా అని అంటే, అమ్మో వీళ్ళ ఆయన చనిపోయాడు అనుకుంటూ, చనిపోయినా బ్రతుకున్న ఆవిడికి పని చేసే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తుంది, అందుకే అలా చెప్పింది, ఉద్యోగం ఇప్పిస్తానులే పేరు చెప్పి షాపింగ్ మాల్లో వెళ్ళి కలవమని చెప్పు అని అనన్య చెప్తుంది. సరే అమ్మా, మీకు ఇంటి పెద్ద కోడలు దేవతమ్మ, మీరు నిజంగా దేవత అనేసి దండం పెట్టి వెళ్ళిపోతూ ఉంటే అనన్య హ్యాపీగా ఫీల్ అవుతుంది. పైనుంచి ఆనంద అవన్నీ చూసి నవ్వుతూ ఉంటుంది. అనన్య ఎక్కడికో ఎదిగిపోయాను అనుకుంటున్నావా అని ఆనంద నవ్వుకుంటూ ఉంటుంది. వెంటనే ఆయనకి ఫోన్ చేసి చెప్తా, ఇంటికి పెద్ద కోడలు ఇంకా ఇప్పుడే ఇంత గ్రేట్గా ఉంటే ఇంకా తర్వాత చేతులెత్తి దండలు పెడతారేమో అని అనన్య లోపలికి వెళ్ళిపోతుంది. ఆనంద పైనుంచి చూసి, అనన్య ఏకంగా నిచ్చెన డైరెక్ట్గా పైకి ఎక్కుదామని చూస్తున్నావా, నీ సంగతి చెప్తానని నవ్వుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఆనందకి ఒక అతను ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి ఇక అప్పుడే ఆనంద అలా చూస్తూ ఉంటుంది. ఇక ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటే, మేడం ఏమైనా పనుంటే చెప్పండి మేడం, పని లేక చాలా కష్టాల్లో ఉన్నాను మేడం అని అంటే, అవునా అయితే ఒకటి చెప్తాను, నీకు ఉద్యోగం ఇప్పిస్తాను చేస్తావా అంటే, సరే మేడం చెప్పండి మేడం, మీరేం చేయమంటే చేస్తాను అంటే, సరే ఇలా అని చెప్పి ఆనంద ఏదో ప్లాన్ చెప్తుంది. సరే మేడం అలాగే చేస్తాను అని అంటూ అతను అంటాడు. ఆనంద ఇలా అనుకుంటుంది, అనన్య నువ్వు రెచ్చిపోయావు కదా, ఇప్పుడు ఉంటుంది ఆగు నీకు అని ఆనంద నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత దర్శన్కి కోసం బయట కూర్చున్న శరణ్య ఏడుస్తూ అలా బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే గుమ్మం దగ్గర సడన్గా మెలకు వచ్చేసి లేచి చూస్తుంది. ఇంకా ఈ సమీర ఏం చేసిందో అని చాలా కంగారు పడుతూ ఉంటుంది. సమీర నిద్ర నుంచి లేచింది. లేచి దర్శన్ని చూస్తే దర్శన్ అక్కడ కనిపించడు. ఇక సమీర బయటికి వస్తుంది. శరణ్య టెన్షన్ పడుతూ ఏదో ఒకటి చేయాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే బయటికి వచ్చి అబ్బా ఒళ్ళంతా నొప్పులు అని సమీర అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక శరణ్య వెంటనే వెళ్తూ ఏం జరిగింది అని అంటూ అడుగుతూ ఉంటే, ఏం జరిగిందో తెలియట్లేదా, అసలు మీ ఆయన మేమిద్దరం ఒకటవబోతున్నాం అని అంటూ చెప్పడంతో ఒక్కసారిగా అలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది శరణ్య. అలా చూస్తూ ఉంటే ఏంటి నమ్మబుద్ధి కావట్లేదా, చూడు ఎలా అయిపోయినా అంటే, ఇంకా అప్పుడే ఇలా అంటూ ఉంటుంది శరణ్య, బాగానే ప్లాన్ చేసావు, నువ్వు ఇవన్నీ చేసావంటే నమ్మబుద్ధి కావట్లేదు అని అంటూ ఉంటే, ఎందుకు నమ్ము, చూడు మీ ఆయనతో ఎలా చేస్తాడు అని అంటూ ఇంకా అలా చెప్తూ ఉంటూ అంటే ఇక శరణ్య చెప్పు తీసుకుని కొట్టబోతూ ఉంటే సమీర షాకింగ్గా చూస్తుంది. నిన్ను చెప్పుతో కొట్టాలని ఉంది కానీ ఆయన్ని చూసి ఆగిపోతున్నా, ఆయన్ని అవమానించినట్టు అవుతుందని ఆగుతున్నా అని శరణ్య అంటుంది. అలా అనేసి చెప్పు కింద వేసి తొడుక్కుని ఇలా అంటుంది, ఏంటి నీకు నువ్వే బొట్టు చెరిపేసుకుని పువ్వులు నలిపేసుకుని చీర నలిపేసుకుంటే అంతా అయిపోయినట్ట, ఆయన రాముడు, రాముడు ఎప్పుడూ తప్పు చేయడు అనేసి సీరియస్గా అంటుంది. ఇంకా అలా అనేసరికి ఇంకా వెంటనే అలా చూస్తూ కోపంగా చూస్తూ ఉంటుంది సమీర.
ఓ మీ ఆయన మీద చాలా నీకు నమ్మకం ఉంది, నువ్వు అలాగే నమ్మకంతో కంటిన్యూ చేయి, ఆలోపు నెల తప్పుతాను అని సమీర చెప్పి వెళ్ళిపోతుంది. శరణ్య కోపంతో చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకా రోహిత్ ఆఫీస్లో ఉండగా రోహిత్కి అనన్య ఫోన్ చేస్తుంది. ఏమండి ఒకటి అడుగుతా చేస్తారా అంటే, నువ్వేం అడిగినా చేస్తాను చెప్పు అంటే, కోసం ఒక అతను వస్తాడు అంటే జాబ్ కోసం, ఆ ఫ్రెండ్ వాళ్ళ ఆయన కష్టాల్లో ఉన్నాడంట, ఉద్యోగం ఇవ్వండి అంటే సరే ఇస్తానులే అని అంటూ చెప్తాడు. అప్పుడే ఆనంద పంపించిన మనిషి అక్కడికి వెళ్తాడు. వెళ్ళి ఇంకా మేడం అని చెప్పి వెళ్ళి సార్ అని అంటూ పలకరిస్తాడు. అని ఇలా పెద్ద మేడం పంపించారని చెప్పమంటుంది. అలాగే చెప్తాడు. ఓ అయితే అనన్య అనుకుంటా అని అనుకుంటూ ఉంటాడు రోహిత్. అనన్య నువ్వు పంపించిన మనిషి వచ్చాడు అని చెప్తే సరే అతనికి ఉద్యోగం ఇవ్వండి అని అనన్య ఫోన్ పెట్టేస్తుంది. ఇక రోహిత్ సేల్స్ మ్యాన్గా ఉండు అని చెప్పి ఉద్యోగం ఇచ్చేస్తాడు. జాబ్ ఇవ్వగానే ఒక్కసారిగా అలా చూస్తూ ఇంకా సరే సార్ thanks అని బయటకు వచ్చేస్తాడు. ఇంకా తను ఇన్షర్ట్ మొత్తం తీసేసి ఇంకా సిగరెట్ తాగుతూ ఉంటాడు. అప్పుడే కోటేశ్వరరావు అక్కడికి వచ్చేస్తూ ఉంటాడు. అలా సిగరెట్ తాగి మొహం మీదే గాలి ఊపుతాడు. అది చూసి ఏ ఎవరయ్యా నువ్వు ఇక్కడ సిగరెట్ తాగుతున్నావు అని అనటంతో, ఎవరంటావేంటి ఇక్కడ ఇప్పుడే ఉద్యోగంలో జాయిన్ అయ్యాను సేల్స్ మ్యాన్గా అని అంటూ ఇలా పొగరుగా మాట్లాడతాడు. అప్పుడు వీడితో ఏంటి అని లోపలికి వెళ్తాడు. రోహిత్ దగ్గరికి వెళ్ళి, రోహిత్ ఈరోజు ఎవరైనా ఉద్యోగంలోకి జాయిన్ అయ్యారా అంటే, అవును నాన్న ఆ అనన్య పంపించింది తన ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అంట అంటే, అనన్య ఇలాంటివన్నీ సెలెక్ట్ చేసి పెట్టింది ఏంటి అని చాలా కోపంగా అంటాడు. చిరాగ్గా లోపలికి వెళ్ళిపోతాడు. రోహిత్ ఆలోచిస్తూ ఉంటాడు ఇదేంటి అనేసి. ఆ తర్వాత ఆనంద రోడ్డు మీద కారులో వెళ్తూ ఉంటుంది. కాంచన భర్త వెంట కొంతమంది రౌడీలు పక్కన చుట్టుపక్కల వెంట పడుతూ ఉంటారు. వాళ్ళని తప్పించుకొని పారిపోతూ ఉంటాడు. సడన్గా వచ్చి ఆనంద కారు మీద పడిపోతాడు. ఆనంద కారులో నుంచి దిగి వచ్చి ఏమైంది, ఎందుకు అతన్ని కొడుతున్నారు, వదిలేయండి అని అంటూ చెప్పడంతో, మేడం నమ్మండి మేడం దొంగతనం చేయలేదు మేడం అంటే, మరి వాళ్ళు ఎందుకు కొడుతున్నారు అంటే, అంటే చేశాను కానీ ఆకలి కోసం చేశాను మేడం, యాక్చువల్గా దొంగను కాదు మేడం అని అంటూ చెప్తే, మరి దొంగతనం చేయడం తప్పు కదా అంటే, చాలా ఆకలేసింది మేడం అందుకే దొంగతనం చేశాను, ఇంకెప్పుడూ చేయను మేడం అని అంటూ దండం పెట్టి అడుగుతూ ఉంటాడు. మేడం కాపాడండి అంటే ఆ డబ్బులు వాళ్ళకి ఇచ్చి అంటే డబ్బులు ఇచ్చేస్తే ఆనంద ఎందుకు మరి ఇలాంటి పని చేసావంటే, భార్య కోసం వెతుకుతూ ఇలా ఆకలి వేసి తినటానికి ఏమి లేక దొంగతనం చేశాను అంతే మేడం, అంతకు మించి ఇంకేం లేదు అని అంటూ చెప్పడంతో అవునా అని అంటూ ఆనంద సరే అయితే ఈ డబ్బు తీసుకొని డబ్బులు ఇస్తుంది. అవి ఇచ్చేసరికి మేడం thanks madam, మీరు దేవత మేడం అని అంటూ పొగడేస్తాడు. ఆనంద అంటుంది, ఇలా ఎన్ని రోజులన్నీ పెళ్ళాం కోసం తిరుగుతావు, ఉద్యోగం చూసుకో అని అంటే, చూస్తే ఎవరు ఇస్తారు మేడం అని అంటే ఆనంద ఇలా అంటుంది, సరే విజిటింగ్ కార్డ్ తీసుకో, నీకు వీలైనప్పుడు వచ్చి కలు, రేపు వచ్చి కలు, ఉద్యోగం ఇస్తాను అని ఆనంద చెప్తే, సరే మేడం చాలా సంతోషం మేడం మీలాంటి దేవత రావటం అనేసి చాలా హ్యాపీగా ఆనందని పొగిడేస్తూ ఉంటాడు. ఆనంద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.